తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి మల్లుభట్టి విక్రమార్క గారికి, మిగిలినటువంటి ప్రభుత్వ పెద్దలకు అందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు రామాంజనేయులు, మేము AITUC రాష్ట్ర సమితి సభ్యుడిగా కొనసాగుతున్నాను. విషయం ఏంటంటే పెద్దలారా, మీరు గతంలో ఘంటాపథంగా టీవీలలో మిగిలినటువంటి ఇంటర్వ్యూల్లో ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు ప్రతి చోట కూడా మేము 1వ తారీఖు నాడు జీతాలు చెల్లిస్తున్నామని చెప్పేసి అని మరి ఇంటర్వ్యూల్లో చెప్పడం జరిగింది. కానీ వాస్తవ పరిస్థితికి వచ్చేసరికల్లా ఈ తెలంగాణ రాష్ట్రంలో వివిధ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి జీతాలు 1వ తారీఖు నాడు చెల్లించేటువంటి పరిస్థితి లేదు. ఇది ఒక నెల నుంచి జరగట్లేదు. మన ఏదైతే ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం ఏదైతే వచ్చిందో అప్పటి నుంచి, అంటే డిసెంబర్ నెల నుంచి కంటిన్యూ అవుతూ ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈఎంఐలు పెండింగ్లో పడిపోవటం, చెక్ బౌన్స్ అయిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఎంత దారుణం అంటే ఒక 12-15 వేల జీతం వచ్చేటువంటి జీతగాడు ఒక 4,000 5,000 ఈఎంఐ పెట్టుకుంటే 4-5 వేలు ఈఎంఐ కట్టే పరిస్థితి లేక బండిని, టూ వీలర్ని గుంజకపోయేటువంటి పరిస్థితి నెలకొన్నది. దయచేసి మీరు ఈ విషయాన్ని చాలా పెద్ద మనసుతోటి మీరు ఆలోచించి, ఎవరైతే కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ కాదు, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరికీ మీరు 1వ తారీఖు నాడు మరి జీతాలు చెల్లించాలని చెప్పేసి అని AITUCగా మేము మీకు అప్పీల్ చేస్తున్నాము, AITUC Telangana రాష్ట్ర సమితిగా. అదేవిధంగా మీరు వీలైన త్వరలో ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం. రేపు వచ్చే జూలై 1కైనా సరే జీతం పడేలా చేయవలసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని ఎడల మేము AITUCలో ఖచ్చితంగా పోరాటాలు చేయని పరిస్థితి, చేయకుండా ఉండలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు జూలై 1 తారీఖు నాడు వరకు మిగిలినటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ లాగానే, అంటే రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఏ విధంగా ఇస్తున్నారో అట్లనే కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 1వ తారీఖు జీతాలు చెల్లిస్తే మేము మీరు ఎవరైతే ఉన్నారో మీరు చేసేటువంటి కృషికి మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. లేదు కాదు అని అంటే ఖచ్చితంగా ఆగస్టు 1వ తారీఖు తర్వాత మేము నిర్ణయం తీసుకొని AITUC ఆధ్వర్యంలో మరి రాష్ట్ర సమితి కూడా రేపు సమావేశం అయ్యి జూలై నెలలో సమావేశమై నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు దయచేసి పెద్ద మనసుతో అర్థం చేసుకొని ఈ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారిని ఫస్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళని ఒక అందరినీ కలిపి మరి ఒక సంస్థలాగా చేసి పెడతామని చెప్పేసి ఒకటి అన్నారు. రెండోది ఒక కార్పొరేషన్ పెడతా అన్నారు. రెండోది ఏంటంటే ఈ కాంట్రాక్ట్లో ఉన్నటువంటి వాళ్ళని కొంతమందిని రెగ్యులర్ చేస్తామని కూడా అప్పుడు చెప్పడం జరిగింది. దయచేసి మీరు ఫస్ట్ శాలరీ అనేది 1వ తారీఖు నాడు చెల్లించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం పేరు పేరున. మేము అన్ని డిపార్ట్మెంట్ల పక్షాన, అదేవిధంగా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ 1,60,000 మంది ఉన్నారు. వాళ్ళందరి పక్షాన మేము మిమ్మల్ని చేతులెత్తి నమస్కరించి కోరుచున్నాం. ఇది మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, 1వ తారీఖు నాడు జీతాలు చెల్లించండి, వారిలాగానే వీరికి కూడా చెల్లించండి. లేని యెడల మేము పోరాటం రూపకల్పన చేయడానికి ఖచ్చితంగా అవకాశం ఉందని చెప్పేసి అని ఈ సందర్భంగా మీకు మీ దృష్టికి తీసుకొస్తూ, దయచేసి జూలై 1 నుంచి అయినా సరే 1వ తారీఖు నాడు వీళ్ళకి జీతాలు పడేలాగా ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం అండి.